పరిపాలన కాదు. నేను ఒక మాట చెప్తున్నాను, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ గారికి కానీ, మీడియా మిత్రులకు కానీ, దేహంలో తల ఒకటే అభివృద్ధి చెందిందనుకోండి, ఒక ఇరవై ఐదు కిలోలు యాభై కిలోలు ఉందనుకోండి తలకాయ, ఓరి తలకాయ చాలా లావు ఉంది అభివృద్ధి చెందిందని అనరు, వీడి తలకు రోగం వచ్చిందిరా అంటారు. దేహంలో కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, తల సమాన భాగంతో అభివృద్ధి చెందితేనే వీడు ఆరోగ్యవంతమైన శరీరం గలలోడు అంటారు. అలాగనే ఈ రాష్ట్రంలో మూడు ప్రాంతాలు కానీ అన్ని సామాజిక వర్గాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అన్ని సామాజిక వర్గాలకి సమన్యాయం జరగాలి, సమన్యాయం జరిగి తీరాలి. పరిపాలనలో ఉద్యమకారులకు భాగస్వామ్యం కలగాలి. నేను ఇవాళ ఒక వార్త విన్నా, నేను చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నా, ఈరోజు నాకు ప్రధానమైన వార్తలో అమరావతి కేసులను సమీక్షిస్తాం, సిపిఎస్ ఉద్యోగుల మీద పెట్టిన కేసులను ఎత్తివేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏముంది సార్ సమీక్షించడానికి? అమరావతి కేసులను ఏం సమీక్షిస్తారు? ఎత్తేయాలి అన్ని కేసుల్ని తక్షణం, ఒక్క పెన్ను పొడితే ఎత్తేయాలి సార్. నేను అరవై రోజులు వెయిట్ చేస్తానని కూడా అనుకోలేదు. మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆరో సంతకం కాకపోయినా ఏడో సంతకమో ఎనిమిదో సంతకమో నా రాజధాని మహిళల కేసుల మీద ఎత్తివేసే కేసుల మీద పెడతాననుకున్నాం. ఇదిగోనే నా పక్కనే ఉంది కొమ్మినేని వరలక్ష్మి గారు, ఆమె కేసుల్లో ముద్దాయి, కోర్టుకి వెళ్ళలేకపోతుంది. నిన్న ఒక ఎన్ఆర్ఐ ఆ బల్లల మీద పడుకున్నారండి మహిళలు కోర్టు వాయిదాలకు వెళ్ళి. ఇక్కడ సమీక్షించడానికి ఏమి లేదు సార్, అన్యం పుణ్యం ఎరగని మహిళల మీద పెట్టారు. రాజధాని ఉద్యమం కోసం ఉద్యమం చేస్తే పెట్టారు సార్. నేను చెప్తున్నాను ముఖ్యమంత్రి గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి, అయ్యా మీ విజయంలో నూట అరవై నాలుగు యొక్క గెలుపు విజయంలో మేము భాగస్వాములు. మేము గతంలో ఎన్నోసార్లు చెప్పా పాత్రికేయ సమావేశంలో, మీరు అన్నేసి చూడండి, నన్నేసి చూడండి అని. మీరు గుమగుమలాడే వంటకాలు ఎన్నన్నా చేయండి, మీరు నూనె పోయండి, కొత్తిమీర వేయండి, కరివేపాకు వేయండి, మసాలా వేయండి, కానీ ఉప్పు లేకపోతే ఆ పదార్థం రుచించదు. మేము ఉప్పు లాంటి వాళ్ళం. ఉప్పు చాలా తక్కువ రేటే, చాలా తక్కువ రేటే. అలాంటి ఉద్యమం మేము రాష్ట్రంలో చేశాం. మా బహుజన కులాలను గదిలిచ్చాం, చైతన్యవంతం చేశాం. నాకు తెలుసు భావం భౌతికం అవుతుందని. ఏ దళిత గుండె కూడా అరాచకాలను సహించదు, ఏ సామాజిక వర్గం కూడా హత్యలు చేస్తే భరించదు, అత్యాచారాలు చేస్తే ఊరుకోదు. కాబట్టి కొత్త ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ balakotaiah నోట మరో మాట రాకూడదు.
మళ్ళీ balakotaiah నోట మరో ఉద్యమపు మాట రాకూడదు. మేము గుమ్మాల దగ్గర దోశలు దాచో, చేతులు కట్టుకోనో, తలలు దించుకొని మోకరిల్లాం. ఈ రాష్ట్రంలో సమాజం కోసం పౌర సమాజాన్ని మేల్కొల్పే దాతలం మేము. నేను బెంగళూరులో చూసా, దాదాపు అరవై డెబ్బై సంఘాలు పౌర సంఘాలు ఉన్నాయి. అక్కడ కన్నడలు తెలుగోళ్ళు కలిసిమెలిసి కలిసిమెలిసి చేస్తున్న ఒక సుందర దృశ్యం ఉంది. కాబట్టి పరిపాలన అంటే ప్రజలను భాగస్వామ్యం చేయటం, పార్టీల నాయకులని కార్యకర్తలను మాత్రమే కాదు, ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలి, ప్రజలు హర్షించాలి అధినేతలు తీసుకునే నిర్ణయాలు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లోపించింది అదే. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన బాజా భజంతులు హర్షించారే తప్ప ప్రజలు హర్షించాలా, ఆయన చూసుకోవాలా. కాబట్టి కింద మెట్టు పై మెట్టు ఉన్నవాడికి కింద మెట్టు గురించి తెలియదు. ఎందుకంటే ఈరోజు నేను గతంలో చెప్పాను మీకు ఒకసారి, నిండుకుండతో నీళ్లు తీసుకెళ్లేవాడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, తొలగిపోతాయి. లేకపోతే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నిండుకుండతో ఉన్న నూట యాభై ఒక్క సీట్లను మోయలేకపోయింది, డ్యాన్స్ చేసుకుంటూ పోయిండు వాళ్ళ నాయకులందరూ కూడా. అందుకని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారు, ఆ పట్టాభి గారిని అరెస్ట్ చేశారు, మంగళగిరిలో కార్యాలయం బద్దలు కొట్టారు, స్పీకర్ గారిని అరెస్ట్ చేశారు. అది అరెస్టింగ్ లేని వాళ్ళు లేరు. కాబట్టి తొలగిపోయి నా పదకొండు చుక్కలు మిగిలింది. ఇప్పుడు కూడా కూటమి పార్టీకి నూట అరవై నాలుగు నిండుకుండా అప్పు చెప్తాం. ఈ నూట అరవై నాలుగు నిండుకుండను కూడా పదిలంగా మొయ్యగలగాలి కూటమి పార్టీ కూడా. లేకపోతే ప్రజలు హర్షించరు. ప్రజలకు కావాల్సింది ఒకటే కూటమి పార్టీకి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతతో పాటు మా రాజధాని అమరావతి పూర్తి కావాలి. అమరావతికి మరొకరు వచ్చి, నేను మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, నా భయమల్లా ఒకటే.